శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఏమైంది నేటి యువతకు? దేశ భవిష్యత్తు వారి చేతిలో ఉన్నదన్న విషయాన్ని, సత్యాన్ని మర్చారా? యువత నిర్వీర్యం కావడానికి కారణమెవరు? యువశక్తి గురించి మహానుభావులు ఎందరో వక్కాణించారు. పాశ్చాత్యుల హృదయాలను తన అద్భుత ప్రసంగాలతో దోచుకున్న భారతీయ తత్వవేత్త, గొప్ప మేధావి, యువతకు స్ఫూర్తి స్వామి వివేకానందుల వారు. ఆయన యువత ఎలా ఉండాలని కోరుకున్నారు, యువశక్తి ఎంత బలీయమైనదో తన సందేశాల ద్వారా వివరించాడు. ఆయన సందేశాలు యువ హృదయాలకు సూటిగా తాకి వారిని జాగృతపరిచాయి. యువశక్తి తలుచుకుంటే సాధ్యము కానిదేదీ ఉండదని నొక్కి చెప్పారు. లేవండి, మేల్కొండి, నీ లక్ష్యము నీ గమ్యము చేరే వరకు విశ్రమించకండి. ఎవరో వచ్చి మేల్కొల్పుతారనే భ్రమను వదిలేయండి. మిమ్మల్ని మీరు మేల్కొల్పుకొని ఇతరులను మేల్కొల్పండి అని అన్నారు. ఇకపై నిద్రించకండి, మీరు చనిపోయేలోపే మీ పరమావధిని సాధించండి. గమ్యం చేరే వరకు ఎక్కడా ఆగకండి. ఎల్లప్పుడూ జాగృతంగానే ఉండండి. మీ బలమే జీవితం, మీ బలహీనతే మీ మరణం అన్నారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువత ఈ దేశానికి కావాలన్నారు. ఆధునిక యువతపై తనకు విశ్వాసం ఉందని తెలియజేశారు. ఆయన నిర్మించినటువంటి ఆదర్శాన్ని దేశమంతా వ్యాపింపగల శక్తి యువతకే ఉందన్నారు. ఇంత గొప్ప శక్తి గల యువత ప్రథమంగా బలవంతులుగాను, జవసంపన్నులుగాను, ఆత్మవిశ్వాసం గల రుజు ప్రవర్తన గలవారుగా మారాలని, ఇలాంటి వారు వంద మంది ఉంటే ప్రపంచాన్నే మార్చేయవచ్చన్న సత్యాన్ని, యువశక్తిపై తనకున్న విశ్వాసాన్ని స్వామి వివేకానందుల వారు తన సందేశంలో తెలియజేశారు. ప్రపంచంలోనే ఖ్యాతిగాంచిన వివేకానందుల వారి యొక్క ఆశయము పూర్తి కావాలనంటే యువతరమంతా గొప్ప గొప్ప కార్యాలే సాధించడానికి పుట్టామన్న విశ్వాసం కలగాలి. వారిలో ఉన్న బలాన్ని, శక్తిని గుర్తించి విశ్వాసంతో ధైర్యంగా బాధ్యతలను తన భుజాలపై వేసుకొని భావి భవిష్యత్తుకు వారే బాధ్యులని తెలుసుకోవాలంటారు. ఏది మొదలుపెట్టినా ప్రథమంలో స్వల్పమైన విజయమే కలుగుతుంది. నిరాశ చెందక ముందుకు సాగినట్టయితే ఘనమైన ఫలితాలు వస్తాయంటారు ఆయన. తన సందేశాల ద్వారా నిద్రాణమై ఉన్న, నిర్వీర్యమై ఉన్న యువతను మేల్కొల్పాడు. నేటి యువత బరువు బాధ్యతలు లేకుండా ఈనాడు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో దానికి కారణము ప్రప్రథమంగా తల్లిదండ్రులే.
పైగా సమాజము, తర్వాత ప్రభుత్వాలు కూడా. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని గారాబంగా పెంచడము సరైనదే, కానీ అతి గారాబము పనికిరాదు. అతి గారాబము చేయడం వల్ల చెడు వ్యసనాలకు బానిసలై బాధ్యతారహితంగా ప్రవర్తించే ప్రమాదం ఉంది. కొన్ని ఇళ్లల్లో యువకులు తమ పనులను తాము కూడా చేసుకోలేని స్థితిలో సోమరులుగా ఉన్నారు. ప్రతి తల్లిదండ్రి తమ పిల్లలకు బరువు బాధ్యతలు తెలిసేటట్టుగా, కష్టసుఖాలు తెలిసేటట్టుగా తెలియజేసే బాధ్యత వాళ్ళది. అలా చేయకపోయినట్టయితే వాళ్ళు బాధ్యతలు మరిచి పెద్దల యొక్క క్రమశిక్షణ అదుపు లేకపోయినట్టయితే సిగరెట్లు తాగడం, మందు తాగడం, బెట్టింగులు కట్టి నష్టపోవడం, దొంగతనాలు, మాదక ద్రవ్యాలు వాడడం, అత్యాచారాలు, హత్యలు చేస్తూ తమ యువశక్తిని వ్యర్థపరుస్తున్నారు. అందుకే ప్రతి ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు యువతకు బరువు బాధ్యతలు, గౌరవ మర్యాదలు, కష్టసుఖాలు, ఓర్పు, సహనము, దానగుణము, ప్రేమానురాగాలు, సహాయ సహకారాలు, నాయకత్వ లక్షణము, మానసిక దృఢత్వము, కుటుంబ బాధ్యత, బంధాలు, అనుబంధాలు, దైవము, దేశము పట్ల భక్తి విశ్వాసాలు పెంపొందింపజేసినట్టయితే యువత పెడదారిన పట్టదు. ఇవి నేర్పడం కష్టమే కావచ్చు, కష్టమైన యువతలో పెంపొందించాలి. అలా చేసిన నాడు యువత ఉత్తమ జీవన విధానాన్ని కలిగి ఆరోగ్యంగా ఆనందంగా జీవించి దేశానికి పేరు తీసుకొని వస్తారు. తన కుటుంబాన్ని ఏ ఒడిదొడుకులు లేకుండా కొనసాగిస్తారు. అలా జరిగిన నాడు యువకులంతా తమ శక్తిని తెలుసుకుని బరువు బాధ్యతలను భుజస్కంధాలపై వేసుకుని ప్రాణము పోయే వరకు తను సాధించాలనుకున్న లక్ష్యాన్ని సాధించినట్లయితే వివేకానందుల వారు యువత మీద పెట్టుకున్నటువంటి విశ్వాసము సఫలీకృతమవుతుందని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.